Hello viewers, welcome to Jabardasth Vlogs Anantapur. Okay అండి, మనం ప్రెసెంట్ Zam Zam Biryani hotel దగ్గర అయితే ఉన్నాం అనమాట. మార్నింగ్ అయితే వచ్చేసాను, సండే. ఈరోజు అయితే ఫుల్ ఆకలి అవుతుంది, మరి ఎక్కడ తినాలో అర్థం కాలేదు. మా ఫ్రెండ్ అయితే రెఫర్ చేశాడు. పాయా ఉంటది స్పెషల్ గా, కీమా కూడా ఉంటది అనమాట. ఓన్లీ సండే అయితే చాలా స్పెషల్ గా అయితే ఉంటది. అదే పనికి అయితే వచ్చాను. మరి క్యాటరింగ్ కూడా కల్పిస్తున్నారు, చాలా బాగుంటది అని మా ఫ్రెండ్ అయితే చెప్పాడు. అనంతపురంలో అండి, కళ్యాణదుర్గం బైపాస్ రోడ్ లోనే డీమార్ట్కి వెళ్తాం కదా, సర్వీస్ రోడ్ లోనే అండి. స్టార్టింగ్ లోనే వస్తుంది Zam Zam Biryani hotel అనమాట. సర్వీస్ రోడ్ లోనే క్యాటరింగ్ కూడా వీళ్ళైతే కల్పిస్తారు. మీరేమన్నా చిన్న ఫంక్షన్ నుంచి పెద్ద ఫంక్షన్ల వరకు ఏదైనా సరే క్యాటరింగ్ కావాలనుకుంటే నెంబర్ అయితే ఇస్తాను, ఒకసారి కాల్ చేయండి. ఒకసారి అయితే లోపలికి వెళ్దాం, మరి టేస్ట్ ఏ విధంగా ఉందో చూద్దాము.
ఈ పొద్దు వచ్చేసి పరోటా ఉంటుంది, పాయా ఉంటుంది, కీమా ఉంటుంది, తర్వాత చికెన్ బిర్యానీ మధ్యాహ్నం ఉంటుంది.
ఓకే, ఓన్లీ సండేనా ఎప్పుడు ఉంటుందా?
మా చికెన్ బిర్యానీ డైలీ ఉంటుంది.
డైలీ
మీకు ఓన్లీ శుక్రవారం మాత్రం మటన్ బిర్యానీ ఉంటుంది.
మటన్ బిర్యానీ. అలానే ఇవి పరోటా, బోటి, పాయ ఇవన్నీ.
ఆ పరోటా రోటీ డైలీ ఉంటాయి.
అవును, పాయ, బోటి
పరోటా పాయా వచ్చి 3 రోజులు, మంగళవారం, శుక్రవారం, ఆదివారం 3 రోజులు ఉంటుంది.
ఆదివారం 3 రోజులు.
మిగతా రోజుల్లో పరోటా, గుడ్డు, చికెన్, కీమా డైలీ ఉంటుంది. వచ్చేసి కీమా పాయ, పొట్టేలు పాయ.
సండే హోటల్ పాయ. ఒకసారి అయితే ఇవ్వండి అన్న, టేస్ట్ చేస్తాను. ఓకే, ఇదండి మెనూ అయితే చూడొచ్చు. మరి ఈ విధంగా అయితే ఉంటది. టిఫిన్ లో వచ్చేసి పూరి, కిచిడి, రోటీ అయితే ఉంటది. దాంట్లోకి పాయ, కీమా, చికెన్. ఈ విధంగా ప్రైస్ కూడా చూడొచ్చు. అలానే శుక్రవారము మటన్ బిర్యానీ కూడా ఉంటది స్పెషల్ గా. చికెన్ బిర్యానీ, మటన్ బిర్యానీ, అది కూడా పొట్టేలు, కుష్కా గుడ్డు, పరోటా 2 ఇస్తారు గుడ్డు. ప్రైస్ కూడా ఈ విధంగా ఉన్నాయి. రాత్రి అయితే నైట్ డిన్నర్ కి కుష్కా గుడ్డు, పరోటా గుడ్డు. ఈ విధంగా మెనూ అయితే ఉంది. ఒకసారి విజిట్ చేయాలనుకున్న వాళ్ళు విజిట్ చేయండి. ఆకలి అయిపోతుంది, తిందాం ఒకసారి. రోటీ అండి, పొట్టేలు పాయ రెండు అయితే కాంబినేషన్. మార్నింగ్ టేస్ట్ బీభత్సం అనమాట, అల్టిమేట్. మీరు కూడా విజిట్ చేయండి. పొట్టేలు పాయ 2 పరోటాలు అయితే ఇచ్చారు. అలానే పొట్టేలు పాయ సేర్వా విత్ ఆనియన్. ప్రెసెంట్ ఇది చికెన్ కీమా అనమాట. చికెన్ కీమా గరం గరంగా టేస్టీగా ఉందన్నమాట. స్పైసీగా ఇష్టపడే వాళ్ళు ఎక్సలెంట్గా ఉంది. ప్రతిదీ బాగా మంచి స్పైసీగా ఉంది. మన రాయలసీమలో ఏమాత్రం లేకపోతే మరి మామూలు ముద్దగా ఉంది కదా మనకి. మార్నింగ్ 8:30 నుంచి సాయంత్రం 4:30, 4 o'clock వరకు ఉంటుంది. 2 పరోటాస్, కీమా చికెన్ అండి ఇది, ఇంకా సేర్వా విత్ ఆనియన్ అనమాట. ఈ విధంగా అయితే ఉంది మెను. విజిట్ చేయండి, ధూమ్ధామ్ అన్నట్టు ఉంటుంది. జంజం బిర్యానీలో ఎక్సలెంట్గా ఉన్నాయి. మరి మన ఛానల్ కూడా ఫాలో అయ్యండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.